హాయ్ అండి, నేను మీ Bhargavi. Welcome back to our channel Atlas Home Foods. ఈరోజు మన అట్లాస్ హోమ్ ఫుడ్స్లో కృష్ణాష్టమి స్పెషల్ మరొక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మనం ముందు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్ పోహాతో పరమాన్నం చేసాం కదండి. సో మరొక మంచి స్వీట్ రెసిపీ ఏంటంటే అదే పోహాతో Poha, పచ్చి కొబ్బరి తురుము ఈ రెండిట్లతో క్విక్గా చాలా తొందరగా ఇంట్లోనే తయారు చేసుకునే మరొక పోహాతో మరొక మంచి స్వీట్ రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చండి. సో చాలా క్విక్గా చాలా తొందరగా తయారు చేసుకొని ఆ కృష్ణుడికి మనం నైవేద్యం కింద సమర్పించుకోవచ్చు. సో మనం ఎప్పుడైనా నైవేద్యం చేయాలి అనుకుంటే చాలా తొందరగా ఒక 10 to 15 మినిట్స్లో తయారైపోయి నైవేద్యాన్ని మనం ఎప్పుడైనా తయారు చేసుకొని దేవుడికి నైవేద్యం కింద పెట్టుకోవచ్చు. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. సో ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే పాన్లోకి ఒక కప్పు Poha అంటే అటుకులను కూడా తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నానండి, మీరు ఎక్స్ట్రాగా కావాలి అంటే తీసుకోవచ్చు. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక కప్పు కొబ్బరి తురుమును కూడా తీసుకున్నాను, పచ్చి కొబ్బరి తురుము. ఇక్కడ మీరు ఎండు కొబ్బరి తురుమునైనా తీసుకోవచ్చు. సో ఈ రెండు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఫ్రై అవుతున్న కొలది కొబ్బరి తురుము వేయడం వల్ల ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది. సో ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక కప్పు పాలు, మరిగిన పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మరిగినవి తీసుకున్నానండి, పచ్చి పాలు కాకుండా. సో ఈ రెండు పాలు యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 3 to 4 minutes మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. ఇక్కడ మంట ఫ్లేమ్ అన్నది మనం తగ్గించుకోవాలండి పాలు వేసిన తర్వాత, ఎందుకంటే అడుగంటుతుంది. అడుగంటకుండా మనం మంట ఫ్లేమ్ని తగ్గించుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి మరలా బాగా కలుపుకొని చూసారు కదండి, మనం పాలు వేయగలనే మనకి బాగా దగ్గర పడిపోయింది. అంటే ఇక్కడ అటుకులు పట్టుకుంటే మనకి సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది. సో ఇలా రెండు దగ్గరికి అయిపోయిన తర్వాత దీనిలోకి మనం హాఫ్ కప్పు బెల్లం తురుముని తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు పోహాకి హాఫ్ కప్పు బెల్లం తురుముని అలాగే ఒక స్పూన్ షుగర్ను కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ లేదు అంటే మీరు మొత్తం ఒక హాఫ్ కప్పు షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత ఈ బెల్లము షుగరు బాగా కరిగిపోవాలండి. సో అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, మొత్తం రెండు కూడా మనకు బాగా కరిగిపోయాయి. సో ఇలా బాగా కలుపుకుంటూ కొంచెం చిన్న పాకంలా కనిపిస్తుందండి మనకి, అంటే బెల్లము షుగరు వేయగలనే. సో ఈ రెండు దగ్గరికి అయిపోవాలి, మనం ఇంకా వాటర్ అనేది యాడ్ చేయకూడదు. సో ఫైనల్లీ దీనికి ఫ్లేవర్ కోసం మనం కొంచెం ఇలాచీ పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా మనం ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక జస్ట్ 1 to 2 minutes కలుపుకొని ఫైనల్లీ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ Poha కొబ్బరి తురుముతో మనకి మంచి Sweet receipe అన్నది తయారైపోయింది. దీన్ని ఫైనల్లీ మనం కృష్ణుడికి చాలా తొందరగా క్విక్గా తయారు చేసుకొని ఈ ప్రసాదాన్ని మనం కృష్ణుడికి నైవేద్యం కింద సమర్పించుకోవచ్చు. సో ఇదేనండి, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching.